అందరికీ నమస్కారం. టుడే రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందటం వల్ల ఎగిరి గంతులేస్తారు. మరియు మీకు అన్ని కూడా ఈరోజు శుభవార్తలే అందబోతున్నాయి. ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకునే అవకాశం ఉంది. ఈ రోజు మీరు ప్రియమైనటువంటి వ్యక్తులతోటి సాయంత్రం పూట మంచి సమయం గడిపే అవకాశం అయితే మీకు లభిస్తుంది. మరియు ఆ స్నేహం ప్రేమగా మారే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వివాహంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతమందికి గ్రహ నక్షత్రాలను బట్టి ఈ రోజు ప్రేమ ఎదురు కాబోతున్నది. పవిత్రమైన స్వచ్ఛమైనటువంటి ప్రేమను అనుభవించబోతున్నారు. ఈ రోజు ప్రేమికులకైతే చాలా మంచి రోజుగా ఉంది. విభేదాలు అనేవి తొలగించబడతాయి. మరియు ఈ రోజు వారికి ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగించబడతాయి. ఈ ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. ప్రేమ వివాహం చేసుకున్న వారికి కూడా శుభప్రదమైన రోజుగా ఉన్నది. ఎవరైతే మరి ఎక్కువగా ఆటంకాలు అనేవి ఎదుర్కొంటున్నారో అటువంటి వారికి కూడా ఆటంకాలు అనేవి ఈ రోజు నుండి ముగిసిపోయే అవకాశాలు ఉన్నాయి. ప్రేమకు ఉన్నటువంటి ఎవరైనా సరే అవరోధాలు సృష్టించాలనేటటువంటి ప్రయత్నంలో ఉన్న వారైనా సరే అటువంటి వారికి అవరోధాలు అనేవి తొలగించబడతాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి కేవలం మీకు లాభం మాత్రమే చేకూరబోతుంది. అయితే మీరు చేసే ప్రయత్నంలో మాత్రం పెద్దల సూచనలు సలహాలు తప్పకుండా పాటించాలి. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో పనులు మొదలు పెట్టాలి. అంతా శుభప్రదంగా ఉంటుంది. అనేక విధాలుగా అనేక ఆలోచనలు అనేవి మీకు కలుగుతూ ఉంటాయి. ఈ రోజు రాశి వారికి ఎక్కువగా మరి ప్రవర్తనను బట్టి మంచి ప్రవర్తనను బట్టి వారికి అన్ని కూడా శుభాలే కలుగుతాయి. అనేక ఆలోచనలు అనేవి మీకు కలుగుతూ ఉంటాయి. ఈ రోజు మీరు కేవలం పాజిటివ్ ఆలోచనలు మాత్రమే కొనసాగించాలి. నెగటివ్ ఆలోచనలను బయటకు పెట్టేయాలి. ఈ రోజు మీరు చేసేటటువంటి పుణ్య కార్యాల వల్ల ఒక ప్రమాదకర పరిస్థితి నుండి మీకు తెలియకుండానే మీరు బయటకు రాగలుగుతారు. సునాయాసంగా క్లిష్ట పరిస్థితుల నుండి మీరు బయటకు రాగలుగుతారు. స్నేహితులు చాలా బాగా సహకారం అనేది అందచేస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. తగవులకు దూరంగా ఉండాలి. మీ ప్రవర్తన అందరినీ కూడా ఈరోజు మీ వైపు ఆకర్షితులు చేసుకునే విధంగా అయితే మరి ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నటువంటి ఆటంకాలు అవరోధాలు అనేవి తొలగించడానికి మార్గాలు అనేవి వారికి లభించటం అనేది జరుగుతుంది. ప్రతి విషయంలో ప్రతి పనిలో కూడా కేవలము మీరు ఆలోచనలతోటి పనులు చేయాలనేటటువంటి విషయాల్లో మీరు జాగ్రత్త తీసుకుంటారు. తొందరపాటు వలన ఎటువంటి ప్రయోజనం లేదనే విషయాన్ని కూడా మరి మీరు తెలుసుకుంటారు. ఎటువంటి తొందరపాటుతనాన్ని అయితే మీరు నివారించాల్సి ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారి మరి మీరు ఖచ్చితంగా విజయం అనేది సాధించగలుగుతారు. కోర్టులో మీకు సంబంధించిన ఏదైనా చట్టపరమైన విషయం నడుస్తుంటే గనక అందులో నిర్ణయం మీకు అనుకూలంగా వస్తుంది. ఉద్యోగాల్లో ఉన్న వారికి ఈరోజు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వివాహం చేసుకోవాల్సినటువంటి వ్యక్తులు ఈ రోజు కొన్ని మంచి ప్రతిపాదనలు అందుకునే అవకాశాలు కూడా మరి ఈ రోజు కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా విజయం అనేది మిమ్మల్ని ఈ రోజు వరిస్తుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమించినంత ఫలితం దక్కించుకోబోతున్నారు. మరి బ్యాంకు నుండి ఏదైనా రుణం తీసుకోవాలని అనుకుంటే కూడా ఇది సులభంగా మీరు పొందగలుగుతారు. ఇంతకుముందు ఎక్కడైనా ఎప్పుడైనా సరే మీరు పెట్టుబడి పెడితే ఆ డబ్బు కూడా మీకు ఈరోజు అందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఈరోజు కుటుంబ సభ్యుల యొక్క కోరికలను నెరవేర్చాలనేటటువంటి ఆలోచనలో అయితే ఉంటారు. మానసిక ప్రశాంతతకు భంగం కలిగే పనులను దూరంగా పెట్టాలి. శుభకార్యాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో కొత్త అవకాశాలు అందుకుంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరము. ఈ రోజు రాశివారు మాత్రము మిమ్మల్ని రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టే వ్యక్తి మీకు ఈ రోజు ఎదురుపడే సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఎక్కువ మొత్తంలో. అయితే మీరు మాత్రం ప్రశాంతంగా ఉండి మాత్రమే పనులను చేయాలి. తొందరపాటు వల్ల, కోపాన్ని వల్ల ఏం ఒరిగేది లేదు. ముఖ్యంగా మీరు ప్రమోషన్ గురించి ఆలోచనలు అనేవి కొనసాగిస్తూ ఉంటారు. ప్రమోషన్ గురించి వార్తలు అందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. ఈ రోజు చెప్పదగిన సూచన. ఖర్చులు అదుపులో పెట్టుకోవాలి. ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా మరి శ్రమించినంత ఫలితం ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. స్వల్ప అనారోగ్య సమస్యలు అయితే ఉంటాయి. మరి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగానే కనిపిస్తుంది. ఈ రోజు ప్రయాణాలు అయితే చాలా బాగా అనుకూలిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు అనేవి పొందటం అనేది జరుగుతుంది. పెద్దల ఆశీస్సులు అండగా ఉంటాయి. వృత్తిపరంగా చక్కగా రాణిస్తారు. మీ పనితీరుకు ప్రశంసలు అందుకోవడం జరుగుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా వృత్తి వ్యాపార ఉద్యోగాల అభివృద్ధి దిశగానే పయనిస్తారు. ధనలాభం ఉంది. చేపట్టిన పనుల శ్రమ పెరగకుండా చూసుకోవాలి. కీలక వ్యవహారాలు అనుకూలంగా జరుగుతాయి. వృత్తిపరంగా చక్కగా రాణిస్తారు. పనితీరుకు ప్రశంసలు దక్కుతాయి. మీలో మరింత ఉత్సాహం అనేది ఉంటుంది. ఈ రోజు రాశి వారికి పరిహారంలో శివారాధన చాలా శ్రేయస్కరంగా రుజువు అవుతుంది. ఆటంకాలు, అవరోధాలు అనేవి మరి దరిచేరకుండా ఉంటాయి. తలచినటువంటి ప్రతి కార్యంలో కూడా మరి సఫలీకృతం అవడం అనేది సాధ్యతరం అవుతుంది. మరియు ఇంటి చుట్టుప్రక్కల వారితో ఉన్న సమస్యలు కూడా మరి చక్కగా పరిష్కారం అవుతాయి. మీ ఉన్నతిని చూసి తట్టుకోలేని వారితో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగించబడతాయి. వారి వల్ల మీకు ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటి తగలకుండా ఉండాలంటే మెడలో ఈ రోజు మీరు మాత్రం హనుమాన్ రక్ష యంత్రం ధరించండి. మీకు ఎవరి వల్ల కూడా ఎటువంటి ఏ శత్రువు వల్ల కూడా ఎవరి వల్ల కూడా ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. నిరుద్యోగులు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాల్లో కూడా మరి సఫలీకృతం అవ్వడం అనేది జరుగుతుంది. వారికి ఉన్న ఆటంకాలు, అవరోధాలు అనేవి తొలగించబడతాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మరి డబ్బు సంపాదించాలి, బ్యాంకు బ్యాలెన్స్లను పెంచుకోవాలి అనేటటువంటి ఆలోచనలలో అనేది ఉండడం అనేది ఈ రోజు జరుగుతుంది. మరియు భావోద్వేగ విషయాల్లో కూడా మరి మంచిగానే జరుగుతుంది. ఈ రోజు కొత్తదాన్ని అనుభూతి చెందాలనే ఆలోచనలో ఉంటారు. భార్యాభర్తల మధ్య రాత్రిపూట మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. ఇద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలను మాటల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలనే కొనసాగిస్తారు. దాంట్లో సఫలీకృతం కూడా అవుతారు. లక్కీ సంఖ్య 44 మరియు లక్కీ కలర్ అయితే మరి ఊదా. ఈ రోజు రాశివారు మాత్రం శివారాధన చేయడం చాలా శ్రేయస్కరం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.